రాహుల్ గాంధీ ఇప్పుడు ఓటు చోరీ ఏదైతే ఒకటి బీహార్లో చేపట్టాడో ఓట్ అధికారిక యాత్ర, ఈ యాత్రకి నిజంగా చిత్తశుద్ధి ఉన్నా లేదా పారదర్శకత ఉన్నా ముందు వాళ్ళ అమ్మగారి పైనే కేసు వేయాలి. ఎందుకంటే 1983లో ఆవిడకి పౌరసత్వం వస్తే 1980లోనే ఓటు హక్కు వచ్చేలా చేశారు. ఇందిరాగాంధీ తన పెద్ద కోడలను కూడా చేర్చారు. ఇంకా పెద్ద కోడలు అంటే ఆవిడ ఇంకా పెళ్ళి అయ్యి వచ్చారు ఇంకా ఇండియాకి. భారతదేశం వచ్చిన తర్వాత అప్పటికే ఇందిరాగాంధీకి, రాజీవ్ గాంధీకి, సంజయ్ గాంధీకి, ఈయన పేరు మేనకా గాంధీ, వీళ్ళ నలుగురికి ఓట్లు ఉన్నాయి. వీళ్ళతో పాటు ఆవిడ పేరు కూడా చేర్చేశారు, సోనియా గాంధీ పేరు. సోనియా గాంధీ పేరు చేర్చేస్తే ఆవిడకి ఓటు హక్కు ఇచ్చింది ఈసీ. దాంతో అప్పుడు బీజేపీ మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. పౌరసత్వం ఇవ్వకుండానే ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అంటే అప్పుడు ఆవిడ ఓటు హక్కును తొలగించారు. 1983లో మళ్ళీ ఆవిడకి ఓటు హక్కు వచ్చింది పౌరసత్వం వచ్చిన తర్వాత. దీని మీద ఇప్పుడు వికాస్ త్రిపాఠి అనే అతను ఢిల్లీ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పౌరసత్వం రాకుండానే ఈవిడ దేశాన్ని మోసం చేసి ఓటు హక్కు సంపాదించారు, దీని గురించి విచారణ చేపట్టాలి అని చెప్తే ఇప్పుడు సెప్టెంబర్ 10వ తారీఖుకి కోర్టు అయితే వాయిదా వేసింది ఈ యొక్క దీన్ని. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ దీనికి కూడా చెప్పాలి, ఈసీ ఈరోజు ప్రభుత్వంలో ఒక భాగం అయిపోయింది, బీజేపీ చెబుతున్నట్లుగా వింటుంది అంటే మరి ఆ రోజు కాంగ్రెస్ చెప్పినట్లుగా విన్నది కదా. ఇటు దీని గురించి సమాధానం చెప్పగలగాలి రాహుల్ గాంధీ. ఇదే రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ అప్పట్లో ఏదైతే ఉందో బ్యాలెట్ ఓటు వల్ల మోసపోతున్నాం, దీనివల్ల రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంటుంది, రిగ్గింగ్ చేస్తున్నారు బ్యాలెట్ పేపర్ ఉండడం వల్ల, కాబట్టి ఎటువంటి పారదర్శకత ఇందులో లేదు, పారదర్శకత ఉన్నటువంటి ఈవీఎంలు తెప్పించాలి, అలాగైతే ఎవరు ఎటు ఓటేస్తే అటే ఉంటుంది, దాన్ని మార్చడానికి అవ్వదు అంటూ రాజీవ్ గాంధీ అప్పట్లో ఈ ఈవీఎంలు తెప్పించారు 1982లో 83లోను. ఇప్పటి వరకు ఈవీఎంలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడేమొచ్చేసి వీళ్ళు వరుసగా 3 సార్లు ఓడిపోవడంతో ఇప్పుడు ఇది ఈవీఎంలు కూడా ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఈవీఎంల వల్ల ఇప్పుడు బీజేపీ గెలుస్తుందంటూ అందరూ కూడా చాలామంది దీన్ని లోతుగా తీసుకెళ్ళగలిగారు. ఈసీని కూడా బీజేపీ పార్టీలో ఒక భాగం చేసినటువంటి రాహుల్ గాంధీ. మరి ఇప్పుడు వాళ్ళ అమ్మగారికి పౌరసత్వం రాకుండానే ఓటు హక్కు వచ్చింది, మరి దాని గురించి ఏం మాట్లాడతారు? పైగా ఈ వీళ్ళకి నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా. ఒకవేళ అధికారంలో గనక వీళ్ళు ఉండుంటే వీళ్ళు గెలిస్తే ఒకలాగా, గెలవకపోతే ఒకలాగా చేసేవారు. వరుసగా 3 సార్లు ఓడిపోవడం వల్ల భరించలేకపోతున్నారు. అసలు మేమే కదా పరిపాలించాలి దేశాన్ని, అప్పుడప్పుడు 1-2 సంవత్సరాలు వేరే ప్రతిపక్షాలు లేకపోతే తృతీయ కూటమో ఏదో ఒకటి పరిపాలించాలి తప్ప ఈ దేశం మాది, ఈ దేశం కోసం మేము స్వతంత్రం తెచ్చామన్నట్లు ఫీల్ అయిపోతున్నాడు రాహుల్ గాంధీ. చరిత్ర ఇప్పుడు అందరికీ తెలిసింది బాబు. ఒకప్పుడు మీరంటే ఆ విధంగా అది మీరే స్వాతంత్రం తెచ్చారని బిల్డప్ ఇచ్చేసి అందరూ మీకు ఓట్లు వేశారు. కానీ ఇప్పుడు ఆ తరం పోయింది, మా తండ్రుల తరం పోయింది, మేము వచ్చాం, మాకు నిజాలు తెలుస్తున్నాయి. ఈ దేశం గత 60-70 సంవత్సరాలుగా ఏం చేశారో కూడా మాకు తెలుసు. బ్రిటిష్ వాళ్ళతో మీరు ఏ విధంగా అంటగాగారో మాకు తెలుసు. మీ తాత ఏ విధంగా ఓటు చోరీ చేసి 3 సార్లు ప్రధాని అయ్యాడో తెలుసు. గాంధీల పేర్లు ఎలా పెట్టుకున్నారో మాకు తెలుసు. అన్నీ తెలిసిపోయాయి కదా. విద్యా వ్యవస్థను కూడా మారుస్తూ ఉన్నాం కాబట్టి మరొక 20-30 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ అనేదే కనిపించకుండా చేస్తాం 2047 నాటికి.